గుండె నిండా గుడి గంటల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా మీద దొంగ అని నింద వేస్తాడు సురేంద్ర. లోపలేదో గొడవ జరుగుతుందని కామాక్షిని తీసుకొని ప్రభావతి అయితే లోపలికి వెళ్తుంది. ఏం జరిగిందని అడుగుతూ ఉంటుంది. మా అమ్మాయి శృతి చైన్ని మీ కోడలు దొంగతనం చెయ్యాలనుకుంది అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే అది విని ప్రభావతి, కామాక్షి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మీనా అయితే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శోభ అయితే తనని అవమానిస్తూనే ఉంటుంది. అసలు ఇలాంటి దొంగ బుద్ధుందని నేను అస్సలు కూడా అనుకోలేదు. మంచిదాల్లా నటిస్తూ అందరి ముందు కూడా మంచి మాటలు మాట్లాడుతూ కడుపులో ఇంత స్వార్థాన్ని పెట్టుకున్నావని ఊహించలేకపోయాను అని శోభ అయితే మీనాని అంటూ ఉంటుంది. నా కూతురు అమాయకురాలు, ఆ అమాయకురాలు నువ్వు మంచిదానివని నమ్ముతుంది. దాన్ని అమాయకురాల్ని చేసి నువ్వు ఇలా దొంగ బుద్ధిని చూపించుకుంటున్నావు. నా కూతురు అమాయకురాలు కాబట్టి నువ్వు ఎన్నిసార్లు దాని దగ్గర ఎన్ని నగలు కొట్టేశావో, ఇప్పుడు ఈ నగని కూడా కొట్టేస్తున్నావు. ఏమీ తెలియనట్టు దండలో ఇరుక్కుపోయింది, తీసిస్తున్నానంటూ అమాయకంగా మాట్లాడుతున్నావు. ఛీ, నువ్వు ఇలాంటి దానివా అని అంటూ దొంగ దొంగ అని మీనాని పదే పదే అవమానిస్తూ ఉంటుంది శోభ. ఇక అవమానం తట్టుకోలేక పరిగెత్తుకుంటూ బాలు దగ్గరికి వస్తుంది మీనా అయితే. అప్పుడే శోభ ఇక అందరూ కూడా బయటికి వస్తూ ఉంటారు. మీనా ఏడవడం చూసిన బాలు అయితే అడుగుతూ ఉంటాడు, ఏమైంది మీనా, ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరేమన్నారు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అలాగే సత్యం, రంగా కూడా మీనాని ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి వచ్చిన సురేంద్ర, శోభ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏవండి, ఇదే మనకి మంచి ఛాన్స్, ఇప్పుడు మనం రెచ్చగొడితే పెద్ద గొడవే జరిగిపోతుంది అని అంటూ శోభ అయితే సురేంద్రకి చెప్తూ ఉంటుంది. అప్పుడే సురేంద్ర అయితే, మీ ఆవిడ ఒక దొంగ, నా కూతురు చైన్ని కొట్టేయాలని చూసింది అని అంటూ ఉంటాడు సురేంద్ర. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక బాలు షాక్ అయిపోతూ, నా భార్య దొంగేంటి, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతూ ఉంటాడు బాలు. పేదింటి నుంచి వచ్చింది కదా, గుణం మంచిదని అనుకున్నాను, ఇలా గుట్టు చప్పుడు లేకుండా దొంగతనం చేస్తుందని అస్సలు అనుకోలేదు అంటూ శోభ కూడా మీనాని దొంగ అని అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని బాలు అయితే అంటూ ఉంటాడు. నా కోడలు దొంగతనం చేయడమేంటి, తను ఎప్పటికీ కూడా అలా చేయదు అని అంటూ ఉంటాడు సత్యమైతే. నా కూతురు చైన్ని కొట్టేస్తుండగా నేను చూశాను, దానికి నేనే సాక్ష్యం, మీ ఆవిడ సాక్ష్యం అని ప్రభావతిని చూపిస్తాడు సురేంద్ర. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అంటే నేను మీనా చేతిలో చైన్ ఉండడం చూశాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే పక్కనే ఉన్న కామాక్షి అయితే, ఏం మాట్లాడుతున్నావు వదినా, మీనా చేతిలో చైన్ ఉంటే అతను దొంగతనం చేసినట్టయినా? మనం గొడవ జరుగుతుందని లోపలికి వెళ్ళేసరికి మీనా చేతిలో చైన్ ఉంది. అంతకు ముందు ఏం జరిగిందో మనకి తెలియదు కదా, నువ్వు మీనా దొంగతనం చేయడం చూసావా అని అడుగుతూ ఉంటుంది కామాక్షి. మీనా దొంగతనం అయితే చేయడం నేను చూడలేదు, తన చేతిలో చైన్ ఉండడం మాత్రమే నేను చూశాను అని ప్రభావతి అంటూ ఉంటుంది. దొంగతనం చేయకుండా తన చేతిలోకి చైన్ ఎలా వస్తుంది? దొంగతనం చేసింది కాబట్టే రెడ్ హ్యాండ్గా నాకు దొరికిపోయింది. రెడ్ హ్యాండ్గా దొరికిపోయిన ఆవిడ్ని దొంగ అంటే దొంగ అనే అంటారు అని సురేంద్ర అయితే అవమానిస్తూ ఉంటాడు. ఇక విద్య అయితే నువ్వు అనుకున్న దానికన్నా ఇక్కడ పెద్ద గొడవే జరగబోతుంది, దీంతో ఇక నీ గొడవ వదిలేస్తుంది మీ అత్తగారు అని అంటూ ఉంటుంది విద్య. మీనా దొంగతనం చేయడం ఏంటి, కావాలని వీళ్ళు గొడవ చేయడానికి ఇంత రాద్ధాంతం చేస్తున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. కానీ వీళ్ళు కరెక్ట్గానే చేస్తున్నారు, అది నీకు ప్లస్సే కదా అని అంటూ ఉంటుంది విద్య. తర్వాత బాలు అయితే అడుగుతూ ఉంటాడు మీనాని, ఏం జరిగింది మీనా అని. అప్పుడే సురేంద్ర అయితే ఎక్కడైనా దొంగ నేనే దొంగ నేను చెప్తారా ఏంటి అని అంటూ ఉంటాడు సురేంద్ర. మీరు దయచేసి కాసేపు నోరు మూసుకొని ఉండండి అని అంటూ సురేంద్రకి వార్నింగ్ ఇచ్చి అడుగుతూ ఉంటాడు బాలు అయితే మీనాని. కామాక్షి పిన్ని శృతిని గుడికి తీసుకువెళ్ళాలని పిలుచుకురమ్మని నన్ను పంపించింది. నేను అప్పుడు శృతి గదిలోకి వెళ్ళాను. వెళ్ళేసరికి శృతి తీసేసి మంచం మీద వేసిన పూలమాలలో బంగారపు చైన్ అయితే నాకు కనిపిస్తుంది. ఆ బంగారపు చైను కనిపించడంతో నేను అది తీసి శృతికిద్దామని అనుకున్నాను, అంతే తప్ప దొంగతనం చెయ్యాలని నేను అనుకోలేదండి అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే అది విని రంగా అయితే అంటూ ఉంటాడు, తను కేవలం ఆ చైను ఉండిపోయిందని తీయాలని అనుకుంది. మీరు దానికే తను దొంగతనం చేసిందో లేదో తెలియకుండానే ఒక ఆడపిల్లని నలుగురిలో ఇలా నిలబెట్టి అవమానపరచడం, ఇంత రాద్ధాంతం చేయడం కరెక్ట్ కాదు అని రంగా అంటూ ఉంటాడు. ఇద్దరూ కూడా మా ఇంటి కోడళ్ళే, ఒకరి వస్తువు పోతే మరొకరికి బాధ ఉంటుంది కదా, తన వస్తువు ఎక్కడ పోతుందో అని మీనా కూడా శృతికి ఇద్దామని తీసింది, అంతే తప్ప తను మాత్రం దొంగతనం చెయ్యాలని అనుకోదు. ఏమీ తెలియకుండా నా కోడల మీద ఇలా అబండాలు వెయ్యకండి అని అంటూ ఉంటాడు సత్యమైతే సురేంద్రతో. అప్పుడే ఇక సురేంద్ర అయితే, అంటే నేను తప్పుగా మాట్లాడతానంటున్నావా? నేను కళ్ళారా చూశాను, తను దొంగతనమే చెయ్యాలనుకుంది అని అంటూ ఉంటాడు సురేంద్ర.
తనకి ఇంత దొంగ బుద్ధి ఉందని నేను అస్సలు కూడా అనుకోలేదు అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడు ఇక బాలు అయితే ఇక ఆపండి, నా భార్యని పదే పదే దొంగ దొంగ అని ఎందుకంటున్నారు మీరు? తను గదిలో ఉన్నప్పుడు తన చేతిలో ఉన్న చైన్ చూసి అపార్థం చేసుకోవడం అది సహజమే. కానీ తను నిజం చెప్పేసిన తర్వాత కూడా తనని దొంగ దొంగ అని అందరి ముందు కూడా తనని అవమానిస్తున్నారు అని అంటూ ఉంటాడు బాలు. ఇంకోసారి నా భార్యని దొంగ అని అంటే మాత్రం పద్ధతిగా ఉండదు అని సురేంద్రకి వార్నింగ్ ఇస్తాడు. అప్పుడు ఇక సురేంద్ర అయితే అంటూ ఉంటాడు, దొంగని దొంగ అనకుండా మరేమంటారు? అయినా జైలుకి వెళ్ళొచ్చి నువ్వా నాకు పద్ధతి నేర్పేది అని బాలుని అంటూ ఉంటాడు సురేంద్ర. అయినా వీళ్ళింట్లో కూడా ఒక దొంగ ఉన్నాడు, వాళ్ళ తమ్ముడు అదే నీ బైక్ కొట్టేశాడు, నువ్వు పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళావు, తర్వాత వాడు చెయ్యి విరిచేశావు, వాడు కూడా దొంగే కదా, వీళ్ళ కుటుంబంలో అందరూ దొంగోళ్లే, వీళ్ళ కుటుంబమే దొంగ కుటుంబం అని అంటూ మీనా పుట్టింటిని కూడా అవమానిస్తూ ఉంటాడు సురేంద్ర. అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది మీనా అయితే, ఇక ఆపుతారా, ఎందుకు నా కుటుంబాన్ని మీరు అంటున్నారు? ఇప్పటి వరకు నా గురించి ఎన్ని మాట్లాడినా సరే నేను మౌనంగా ఉన్నాను, కానీ నా పుట్టింటి గురించి మాట్లాడితే మాత్రం మీకు మర్యాదగా ఉండదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని సురేంద్ర అయితే అంటూ ఉంటాడు, దొరికిపోయినప్పుడు అందరూ ఇలాంటి నీతి కబుర్లే చెప్తారు అని సురేంద్ర అంటూ ఉంటే ఇక ఆపుతావా, ఇప్పటి వరకు కూడా ఓపికతో సహనంతో నేను భరించాను, ఇక భరించడం మా వల్ల కాదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక సురేంద్ర చెప్తూ ఉంటాడు, ఓపికతో సహనంతో మీరు భరిస్తారా? నీ కొడుకున్నాడే వాడొక పెద్ద రౌడీ, వాడు ఇప్పటి వరకు కూడా ఎన్ని గొడవలకి వెళ్ళాడు, వీడు రౌడీయిజం చేసేవాడు, అయినా ఈ మీనా బాలుని ఎలా పెళ్లి చేసుకుందో కూడా నాకు తెలుసు అని పెళ్లి గురించి కూడా మాట్లాడుతూ ఉంటే అప్పుడే సురేంద్ర, ఇప్పటి వరకు కూడా మాటలు ఎన్నో అన్నావు, ఈసారి మాత్రం నోటిని అదుపులో పెట్టుకో, మాటలు అన్నావంటే మాత్రం బాగోదు అని అంటూ ఉంటే నాకు నువ్విచ్చే గౌరవం బోడి గౌరవం అని అంటూ సురేంద్ర మాట్లాడుతూ ఉంటాడు. బాగా ఉన్న వాళ్ళ ఫంక్షన్కి వచ్చింది, అందరూ కూడా నగలు ఎక్కువ వేసుకున్నారు, అలాగే తోటి కోడలిద్దరూ కూడా బంగారపు పుస్తెల తాళ్ళు వేసుకున్నారు. ఇదంతా చూసి బంగారం మీద మోజు పడినట్టుంది, అందుకని బంగారపు గొలుసుని కొట్టేయాలని చూసింది. తనకి లేదు కదా ఆ బంగారం, అందుకని ఈ దుర్బుద్ధి వచ్చినట్టుంది అని సురేంద్ర అంటాడు. అయినా నా కోడలికి ఇలా బంగారం కొట్టేసే అంత దుర్బుద్ధి లేదు, తనకి ఆత్మాభిమానం ఎక్కువ. అత్తగారు ఒక మాట అందని ఒంటి మీద ఉన్న నగలన్నీ కూడా తీసి ఇచ్చేసింది. మాట అంటే అంత గట్టిగా తను తీసుకుంటుంది.
బంగారం మీద తనకి ఎటువంటి ఆశలు లేవు. అలాంటి ఆత్మాభిమానం గల ఒక ఆడపిల్ల మీద ఇలాంటి నిందలు వేస్తావా అని అడుగుతూ ఉంటాడు సత్యం. మీనా దొంగతనం చేసే పిల్ల కాదు, మీనా కూడా మీ కూతురు లాంటిదే కదా, మీరు అంతలా అవమానిస్తున్నారు, మీ మనస్సాక్షిని అడగండి అని కామాక్షి కూడా చెప్తూ ఉంటుంది. వీళ్ళ గురించే గొప్పలు చెప్పాలి, వీడొక క్రిమినల్, ఇదొక దొంగ అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు సురేంద్ర. అప్పుడే ఇక సత్యానికి చాలా కోపం వస్తుంది. సురేంద్ర, ఇప్పటి వరకు కూడా నువ్వు రెచ్చగొడితే సహనంతో ఓర్చుకొని మేము ఇద్దరం కూడా భరిస్తున్నాము. ఇంకోసారి నా కొడుకు కోడల్ని అన్నావంటే మాత్రం మర్యాదగా ఉండదు అని అంటూ ఉంటాడు. సత్యమైతే ఏంటయ్యా, ఏంటి నువ్వు చెప్పేది? అయినా నీ కొడుకు చెప్పేది వినాలా, నువ్వు చెప్పేది నమ్మాలా? మీరిద్దరూ కూడా కావాలని నాటకాలు వేస్తున్నారు అని సురేంద్ర ఇంకా రెచ్చగొడుతూనే ఉంటాడు బాలుని అలాగే సత్యాన్ని కూడా. అప్పుడే ఇక సత్యమైతే ఇలా అంటూ ఉంటాడు, ఇలాంటి మర్యాద లేని ఈ మనుషుల మధ్య మనం ఉండడం కూడా అనవసరమే బాలు, రా వెళ్ళిపోదాం అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ఇంకా రెచ్చగొడుతూ సురేంద్ర అయితే ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు, నింద పడేసరికి కాముగా చల్లగా జారుకోవాలని చూస్తున్నారా అని అంటూ ఉంటాడు సురేంద్ర అయితే. అప్పుడే ఇక సురేంద్ర అన్న మాటలకి ఇంకొక మాట కూడా ఎగస్ట్రా మాట్లాడావంటే బాగోదు సురేంద్ర అని సత్యం అంటాడు. అంటాను, 10 సార్లు అంటాను, నీ కోడలు ఒక దొంగ, అలాగే నీ కొడుకు కూడా దొంగే. అసలు నాకు తెలియని విషయం ఏంటంటే నీ కొడుకే నీ కోడలు చేత దొంగతనం చేయించి వెనకాతలుండి నడిపిస్తున్నట్టున్నాడు. వీడొక తాగుమూతో, అలాగే ఊరి నిండా అప్పులు చేసి కారు కూడా అమ్మేసుకున్నాడు. ఆ కారు అమ్మేసినందుకే కదా భార్య చేత పని చేయిస్తున్నాడు. ఇలా భార్యని దొంగతనాలు చేస్తే మనం సెటిల్ అయిపోదామని చెప్పి భార్యకి దొంగతనాలు కూడా వాడే నేర్పినట్టున్నాడు అని సురేంద్ర అంటూ ఉంటాడు. అయినా ఇలాంటి బ్రతికే కన్నా అడుక్కు తినడం నయ్యం కదా, ఏం బతుకయ్యా నీది సత్యం అని అంటూ ఉంటాడు సురేంద్ర. అప్పుడే ఇక తన కోపాన్ని ఇక అణుచుకోలేకపోతాడు బాలు అయితే. తన కోపాన్ని అణుచుకోలేక ఒక్కసారే ఇక బాలు సురేంద్రని కొడతాడు. ఇక సురేంద్రని కొట్టడంతో అప్పుడే అక్కడికి వచ్చిన శృతి అయితే ఆగు బాలు ఆగు అంటూ బాలుని పక్కకి నెట్టేస్తుంది. ఎందుకు మా డాడీని కొడుతున్నావు నువ్వు? అసలు మా డాడీని 10 మందిలో కొట్టాల్సిన అవసరం ఏంటి నీకు అని శృతి అయితే అడుగుతూ ఉంటుంది బాలుని. ఇంతలో సత్యమైతే అసలు ఏం జరిగిందో తెలుసుకోమ్మా, ఏం జరిగిందో తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు అని అంటూ ఉంటాడు సత్యం. ఏం జరిగినా నాకు అనవసరం, ఇంతమంది ముందు మా డాడీని కొట్టడం మాత్రం క్షమించరాని తప్పే అని అంటూ ఉంటుంది శృతి అయితే. వయసులో పెద్దవాళ్ళు, వయసుకు కూడా నువ్వు గౌరవం ఇవ్వలేక ఆయన్ని అలా కొడతావా అని అడుగుతూ ఉంటుంది శోభ అయితే.
వయసు అందరికీ వస్తుంది, పందులకు వస్తుంది, జంతువులకి వస్తుంది, అలాగే బాతులకి వస్తుంది, అందరికీ కూడా వయసు వస్తుంది. కానీ ఆ వయసులో ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళని ఎలా గౌరవించాలో తెలియని మూర్ఖుడు నీ భర్త అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక రవి అయితే, అన్నయ్య ఏంటన్నయ్య ఇదంతా, ఎందుకు చేస్తున్నావు ఇదంతా, పద వెళ్దాం ఇంటికి, వాళ్ళకి క్షమాపణ చెప్పు అని అంటూ ఉంటాడు రవి అయితే. రే, జరిగింది తెలిస్తే నువ్వు మాత్రం ఊరుకోవురా, నాకన్నా ఎక్కువగానే వాణ్ణి చెప్పు తీసుకొని కొడతావు, అంత దారుణంగా నాన్నతో మాట్లాడాడు అని అంటూ ఉంటాడు బాలు అయితే. తప్పుని తప్పు అని చెప్పాను, అందుకు కూడా మీరు ఇలా అవమానిస్తారని ఇలా కొడతావని నేను అనుకోలేదు, తప్పు తప్పని అనడం తప్పు కాదు కదా అని సురేంద్ర అంటూ ఉంటే, నువ్వు చేసిన తప్పు మామూలు తప్పు కాదు అని అంటూ ఉంటాడు బాలు. ఓపికతో సహనంతో ఇప్పటి వరకు భరిస్తున్నాము, ఇక భరించడం మా వల్ల కాదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక చాలు బాలు ఆపు, నువ్వెంత పెద్ద రౌడీవో, నీ అన్నదమ్ములకే నువ్వు ఎంత గౌరవిస్తావో బాగా తెలుసు అని అంటూ ఉంటుంది శృతి అయితే. నువ్వు ఎవరినైనా ఇలాగే చేస్తావు, నువ్వు మూర్ఖుడివి అని అంటూ అవమానిస్తూ ఉంటుంది. మొన్నటికి మొన్న మీనా తమ్ముడిని కూడా అలా చెయ్యి విరిచేశావు, అలా చెయ్యి విరిచేసి మీనాకి ఎంత బాధని పెట్టావో, ఇప్పుడు మా డాడీని కొడతావా, నీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే. అమ్మా శృతి అలా మాట్లాడుకో, అసలు ఏం జరిగిందో తెలుసుకో ముందు అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, ఈ దరిద్రుణ్ణి ఫంక్షన్కి తీసుకురావద్దని చెప్తూనే ఉన్నాను, కానీ ఎక్కడ వినిపించుకున్నారు మీరు, ఈ దరిద్రుడు వచ్చినందువల్లే ఇంత పెద్ద గొడవ జరిగింది అని అంటూ ఉంటే, నువ్వు నోరు మీ ప్రభ, ఇప్పటి వరకు ఏం జరిగిందో, ఆ పెద్ద మనిషి ఎటువంటి మాటలు మాట్లాడాడో, నా గురించి బాలు గురించి ఎంతలాగా అవమానించినట్లు తిట్టాడో నీకు వినిపించలేదా అని అంటూ ఉంటే, వినిపించిందండి వినిపించింది, ఆయన చెప్తున్నాడు, కానీ జరిగిందే కదా ఆయన అంటున్నాడు, కానీ మూర్ఖుడు చేయి చేసుకోవడం మాత్రం తప్పే అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. నాన్న ఆవిడ మాటలు మాత్రం నువ్వు వినొద్దు, ఒక పక్క కోడల్ని కొడుకుని భర్తని అంతలా మాటలతో అతను అవమానిస్తూ ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఇప్పుడు వచ్చి మాట్లాడుతుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇలాంటి వాళ్ళ ఫంక్షన్కి మనం ఎప్పుడూ కూడా రావాల్సిన అవసరం లేదు, మనుషులని మానవత్వం మర్చిపోయి మూర్ఖుల్లా ప్రవర్తించడం వీళ్ళకే అలవాటు, పద మీనా వెళ్దాం అని అంటూ మీనాని తీసుకొని బాలు అయితే వచ్చేస్తాడు. అప్పుడే ఇక బాలు వచ్చేసిన తర్వాత జరిగింది అంతా కూడా మేము మర్చిపోలేము ఎప్పటికీ కూడా. పదండి వెళ్దాం అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే శోభ శృతి దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది, నువ్వు ఇప్పుడు ఆ ఇంటికి వెళ్తే మీ నాన్నని అవమానించినట్టే అవుతుంది. మీ నాన్నని కొట్టిన ఆ రౌడీ ఇంటికి నువ్వు వెళ్తే ఇక వాడికి నీకు తేడా ఏముంటుంది? నిన్ను కనడమే మేం చేసిన తప్ప. నువ్వు ఆ ఇంటికి వెళ్ళి కోడలుగా వెళ్ళి లేచిపోయి రవిని పెళ్లి చేసుకున్నావు. అయినా సరే ఒక మెట్టు దిగి అసలు మా స్థాయి కన్నా తక్కువ స్థాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను ఎంతో బాధగా నీ గురించి అవమానాలు ఎదురైనా సరే భరించాము. కానీ ఈరోజు మీ నాన్నని ఇంతమంది ముందు, పై స్థాయిలో ఉన్న మీ నాన్నని అందరి ముందు కొట్టాడు ఆ మూర్ఖుడు. ఆ మూర్ఖుడు చేసిన పనికి ఇప్పుడు నువ్వు ఆ ఇంటికి వెళ్ళి కాపురం చేయాల్సిన అవసరం లేదు, నిన్ను ఆ ఇంటికి నేను పంపించను అని అంటూ ఉంటుంది శోభ అయితే. అప్పుడే ఇక మీనా కామాక్షి అంటూ ఉంటుంది, అసలు మీరు చేసింది కూడా తప్పే కదా, ఒక అమాయకురాల మీద నింద వేశారు, పైగా నింద వేసి మీరు ఇప్పుడు మీ అమ్మాయిని కాపురానికి వెళ్ళొద్దంటున్నారు, ఇదెక్కడ పద్ధతి? అసలు మీ అమ్మాయి కాపురాన్ని మీరే ముక్కలు చేసుకోవాలనుకుంటున్నారా అని అంటూ ఉంటుంది కామాక్షి అయితే. ఇక కామాక్షి అన్న మాటకి మా కూతురు కాపురాన్ని ఏం చెయ్యాలో మాకు బాగా తెలుసు అని శోభ అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అయితే, అమ్మ శృతి, వాడి గురించి నీకు తెలిసిందే కదా, ఇంటికి వెళ్ళాక వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నేను చెప్తాను, రామ్మ వెళ్దాం, రే నువ్వు శృతిని తీసుకొని ఇంటికి రా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక శృతి అయితే రవి వంక కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మన ప్లాను సక్సెస్ అయింది కదా అని శోభ అలాగే సురేంద్ర ఇద్దరు కూడా చాలా నవ్వుకుంటూ ఉంటారు. ఇక నవ్వుకుంటూ ఉంటే అప్పుడే సత్యం అయితే, చూడండి ఈ గొడవ గురించి వాళ్ళిద్దరు కాపురాన్ని చెడగొట్టొద్దు, వాళ్ళిద్దరూ కూడా కలిసిమెలిసి ఉండాలి, అంతే తప్ప సంబంధం లేకుండా కూతురు కాపురాన్ని చేజేతులా చెడగొట్టాలని చూస్తున్నారు మీరు. రే రవి, ఇప్పుడు శృతి కోపంలో ఉంది, తనకి నచ్చజెప్పి ఇంటికి తీసుకురా అని సత్యం వాళ్ళు అక్కడి నుంచి అయితే వచ్చేస్తారు. అమ్మయ్య, ఈ గొడవ అయ్యి ఇక నీకు మీ నాన్న గురించి మీ అత్తగారు అడగడమే మర్చిపోయిందే అని అంటూ విద్య అలాగే రోహిణి వాళ్ళ ఆనందాన్ని పొందుతూ ఉంటారు. తరువాత ఇక ప్రభావతి ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చాక ప్రభావతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక మనోజ్ అయితే ఈ గొడవలో పడి సరిగ్గా భోజనం కూడా చెయ్యలేదు, భోజనం ఆర్డర్ పెడతాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఏంట్రా ఈ టైంలో కడుపు రగిలిపోతూ ఉంటే నీకు భోజనం కావాల్సి వచ్చిందా భోజనం అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణి అయితే మరి అది అని అంటూ తడబడుతూ ఉంటుంది. అది కాదత్తయ్య, జరిగిన దానికి బాధగానే ఉంది అని అంటూ ఉంటే, బాధ కాదు, అసలు ఇవన్నీ చూస్తుంటే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవే మాటలు అత్తయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. ఇంతలో బాలు మీనా అయితే ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తరువాత ఎక్కడికి వస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మా ఇంటికి మేము వస్తున్నాం అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఎవరు మీ ఇల్లు? మీరు ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఆ మాట విని మీనా అయితే, అదేంటత్తయ్యా, అసలు మేము ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళాలి అని అడుగుతూ ఉంటుంది మీనా. మీ గురించే నా కొడుకు కోడలు విడిపోయే పరిస్థితి వచ్చింది, వాళ్ళిద్దరు ఇంటికి రాకుండా అక్కడే ఉండిపోయేలా వచ్చింది. అందుకని మీరు ఇంట్లో నుంచి వెళ్తేనే వాళ్ళు ఇంట్లోకి వస్తారు, మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటకి అంటూ ఉంటాడు బాలు అయితే, పదమీనా అని రూములోకి వెళ్ళి బ్యాగులు తీసుకొని ఇక కిందకైతే వస్తారు. ఇక బ్యాగ్ తీసుకొని కిందకి వస్తున్న బాలు మీనాని చూసి సత్యం షాక్ అయిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి బాలు మీనా ఇంట్లో నుంచి వెళ్లకుండా సత్యం ఆపుతాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.